ఆంధ్రప్రదేశ్ను సింగపూర్ చేస్తా, జపాన్ చేస్తా అంటూ ప్రగల్భాలు పలికిన చంద్రబాబు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన నెల రోజులకే రాష్ట్రాన్ని సౌత్ బీహార్ చేశారనేది నూటికి నూరు శాతం నిజమని ప్రజలు, ప్రజా సంఘాల నేతలు మండిపడుతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెలన్నర రోజుల్లో టీడీపీ, జనసేన కార్యకర్తలు పేట్రేగిపోయారు. జూన్ నాలుగున ఒకవైపు ఎన్నికల ఫలితాలు వెలువతూ ఉండటంతో మరోవైపు ఉద్ధ్వంసం మొదలైంది. జిల్లాలో ఎక్కడ చూసినా భయాందోళనకర పరిస్థితి. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్ల వద్ద శిలాఫలకాలను ధ్వంసం చేశారు. మాజీ సీఎంలు వైఎస్ఆర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తాజా మాజీ ఎమ్మెల్యే చిత్రాలు కనిపిస్తే పూనకం వచ్చిన పోతురాజుల్లో ఊగిపోయారు. ఇక గ్రామాలు, పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడంతో పాటు పలుచోట్ల నిప్పిపెట్టి రాక్షసానందం పొందారు. ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా పార్టీ విజయోత్సవాల పేరిట దాడులకు తెగబడ్డారు. ఇక వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఇళ్లపై రాళ్లు రువ్వడంతో పాటు ఇళ్లలోకి దూరి టపాసులు పేల్చి భయభ్రాంతులకు గురిచేశారు. ఇదేమన్యాయమని ప్రశ్నిస్తే మహిళలు, వృద్ధులను కూడా కర్రలతో చితకబాదారు. వైఎస్ఆర్సీపీకి ఓటేశారన్న కసితో దళితులు, మైనార్టీలు, ఇతర సామాజిక వర్గాలపై దాడులకు పాల్పడుతూ ఉండటంతో పచ్చకండువా భుజాన వేసుకుని ఎవరైనా కనిపిస్తే భయంతో వెనికిపోయే దుస్థితి. గతంలో ఎప్పుడు జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు జరిగిన దాఖలాలు లేవు. ఏకంగా అధికార పార్టీ కార్యకర్తలు, నాయకుల రౌడీల్లా ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు చేయటమే కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన శిలాఫలకాలు, చిహ్నాలను ధ్వంసం చేస్తుంటే ప్రభుత్వ అధికారులు చేష్టలుడిగి చోద్యం చూశారు. కనీసం దాడికి పాల్పడిన దుండగులపై పోలీసులకు ఫిర్యాదు చేసే సాహసం లేకుండా అధికారులు చేయలేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. ఇక ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినట్లు ఎలాంటి ఫిర్యాదులు లేవని అధికారులు చెప్పారు. ఒంగోలు సబ్ డివిజన్ పరిధిలో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసినట్లు సమాచారం లేదని డీఎస్పీ కిషోర్ బాబు తెలిపారు. ఒంగోలు నగరంలోని ఎలాంటి ఫిర్యాదులు లేవని నగరపాలక సంస్థ కమిషనర్ జశ్వంతరావు చెప్పారు. మార్కాపురం, కనిగిరి, దర్శి సబ్ డివిజన్ల పరిధిలో ఎక్కడ విధ్వంసకారులపై దాడులకు పాల్పడిన వారిపై కేసులు నమోదు కాకపోవడం గమనార్హం.